ఓం శాంతి. మీరు పవనపుత్రులు మహావీర్ హనుమంతులు. ఒక సుందరమైన యాత్రలోకి వెళ్దాం. ముందు సూక్ష్మ రూపంలో హనుమంతుని మందిరానికి వెళ్ళుదాం. మీ స్వరూపాన్ని చూడండి. మీ యొక్క పూజ, అర్చన, ఆరాధన ఏ రూపంలో చేస్తున్నారు? హనుమంతుని యొక్క విశాలమైన ప్రతిమ ఎదురుగా అనేక మంది భక్తులు మీ మహిమ మరియు పూజ చేస్తున్నారు. చూడండి, బాబా అంటున్నారు, పిల్లలు మహావీరుని పూజ జరుగుతుంది, మహిమ చేస్తున్నారు. ఇది మీరే, మీరే కదా, మీరే మహావీర్ హనుమంతులు. మీ స్వరూపాన్ని చూడండి. మీ యొక్క పూజ ఎందుకు ఇంత జరుగుతుంది? మీరు అందరి కష్టాలను హరించేవారు, అందరి దుఃఖాలను హరించేవారు, అందరినీ భయం నుండి ముక్తు చేసేవారు. అందరూ మీ వద్దకు వచ్చి ఎంత నిర్భయంగా మరియు నిశ్చింతతను అనుభవం చేస్తున్నారు. అలా ఎందుకు? ఎందుకంటే మీరు మహావీర్ తపస్వీలు. మహావీర్ అనగా తపస్వి. ఒక పర్వతం పైకి చేరుకుందాం. మీ మహావీర్ హనుమంతుని స్వరూపంలో లోతైన తపస్య స్వరూపంలో ఒక్క నిరాకార రాముని స్మృతిలో లీనమైన స్థితి. ఎలాంటి సంసారం యొక్క కోరికలు లేవు. నాకు ఒక్క రాముడే, నిరాకారి రాముడు, అతడే నా సంసారం. బుద్ధిరూపి నేత్రంతో నిరాకార రామునిపై ఏకాగ్రంగా ఉన్న మహావీరుని అతని స్మృతిలోనే నా మనస్సు, బుద్ధి, హృదయము నావి మొత్తం ఒక్క బాబా. నిరంతరం స్మృతి యొక్క స్థితిలో లీనమయ్యాను. ఇలా మీ తపస్వి స్వరూపాన్ని చూడండి. నిరాకార రామ్ బాబాతో సర్వశక్తుల కిరణాలు నాలో నిండుతున్నాయి. మరియు బాబా వరదాన రూపంలో అంటున్నారు, పిల్లలు మహావీర్ అనగా సర్వశక్తి సంపన్నమైన మాస్టర్ సర్వశక్తివంతుడు. నా సర్వశక్తులు మీవే. తపస్వి కుమారుడనైన నాలో తపస్వి మహావీరులు సర్వశక్తివంతుని సర్వశక్తులు సమాయిస్తున్నాయి. నేను మాస్టర్ సర్వశక్తివాన్ స్థితి యొక్క అనుభవం చేస్తున్నాను. అనంతమైన బలము, అనంతమైన ప్రకాశము, అనంతమైన శక్తులతో నేను సంపన్నం అవుతున్నాను.
పవిత్రతా సాగరుడు నిరాకార్ రామునితో పవిత్రతా తరంగాలు నాలో నిండుతున్నాయి. బాబా అంటున్నారు, మహావీర్ అనగా సంపూర్ణ పవిత్రము, ఒక్కరు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఏ దేహదారి చింతన లేదు, ఒక్కరే. మీరు ఇలాంటి మహావీర్ కుమారులు, మహావీర్ హనుమానులు. బాబా నుండి పవిత్రత మరియు శక్తుల యొక్క కిరణాలను అనుభవం చేయండి. నా ప్రతి ఇంద్రియము, నా శరీరము, మనస్సు సంపూర్ణంగా పవిత్రం అవుతున్నాయి. నా బుద్ధి అనే నేత్రం నిరాకారుడిపై ఏకాగ్రంగా ఉంది. ఇప్పుడు నిరాకార్ రామ్ బాబా నాతో అంటున్నారు, నీవు పవనపుత్రు మహావీర్, మూర్ఛితులైన వారందరినీ స్పృహలోకి తెచ్చేవాడివి. అందరి వద్దకు సంజీవని చేర్చేవాడివి. సంసారంలో చాలా ఆర్తనాదాలు ఉన్నాయి. అందరూ దుఃఖంలో ఉన్నారు. నీవు అందరి వద్దకు సంజీవని చేర్చేవాడివి.
నేను మహావీర్ పరమాత్మ యొక్క ఆజ్ఞాకారిని పవనపుత్రుడను. ఇప్పుడు హాస్పిటల్ వైపుకు ఎగురుతూ వెళ్ళుచున్నాను. హాస్పిటల్కి చేరుకోండి. అక్కడ రోగులు దయనీయ స్థితిలో ఉన్నారు. నేను మహావీర్ విఘ్న వినాశకుడను. వీరి కష్టాలను దూరం చేస్తున్నాను. హాస్పిటల్లో నేను సంజీవని కార్యం చేస్తున్నాను. రోగులు ఆరోగ్యవంతంగా అవుతున్నారు. అందరి ముఖాలపై ఆనందం వస్తుంది. ప్రపంచంలో ఉన్న రోగులందరూ నా ఎదురుగా ఉన్నారు. నా ద్వారా నా ప్రకంపనాలు అందరినీ భయముక్తులుగా చేస్తున్నాయి. నా నుండి వచ్చే కిరణాలు సంజీవని యొక్క కార్యం చేస్తున్నాయి. ఆరోగ్య భవ అనే వరదానం నేను అందరికీ ఇస్తున్నాను. భక్తిలో నా స్వరూపం విశాలంగా అవుతుంది. ఇలా ఒక విరాట రూపాన్ని ధరిస్తున్నాను. ఆకాశాన్ని అంటుకున్న నా స్వరూపాన్ని చూస్తున్నారు. నేను నా స్వరూపంతో పవిత్రత మరియు శక్తుల యొక్క తరంగాలు మొత్తం విశ్వంలో వ్యాపిస్తున్నాయి.
మొత్తం సంసారంలో శాంతి మరియు సంతోషం యొక్క తరంగాలు, శక్తి యొక్క తరంగాలు, పవిత్రత యొక్క తరంగాలు వ్యాపిస్తున్నాయి. అందరూ నిర్భయంగా నిశ్చింతగా అవుతున్నారు. నిరాకార్ రామ్ అతడే చేస్తూ చేయించేవాడు, వారే పాలనకర్త. అందరి కష్టాలను అతడే నివారించాడు. అతనే మీకు సత్యమైన తల్లి తండ్రి. అందరి బుద్ధి పైన ఉన్న ఒక్క నిరాకార తండ్రి వైపే ఉంది. అందరూ హృదయంతో నా బాబా నా బాబా అంటున్నారు. బాబా యొక్క స్నేహము, శక్తి మరియు పవిత్రత యొక్క వర్షం మొత్తం భూమండలంపై పడుతుంది. ఆత్మలందరూ పరమాత్మ యొక్క చిత్రఛాయలో అనంతమైన ఆనందాన్ని పొందుతున్నారు. నిరోగిగా, భయముక్తులుగా, దుఃఖం నుండి ముక్తులుగా, అతీంద్రియ ఆనందం యొక్క అనుభవం చేస్తున్నారు. అందరి కష్టాలను దూరం చేస్తూ నేను తిరిగి నా తపస్యలో ఉన్నతమైన పర్వతంపై ఒక్కరి స్మృతిలో లీనమైపోతాను. నేను మహావీర్ను, సంపూర్ణ పవిత్రంను, సర్వశక్తి సంపన్నుడను.
కష్టాలను తొలగించేవాడిని, తపస్విని. ఒక్కరి స్మృతిలో లీనమై ఉన్నాను. ఒకటే సంసారం, ఒక్కరి సేవ, హృదయంలో ఒక్క రాముడే. నేను మహావీర్ హనుమంతుడను. ఓం శాంతి శాంతి శాంతి.